మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా వ్యవసాయ సీజన్లో రైతులకు సలహాలు, సూచనలు ఇవ్వటానికి గత ప్రభుత్వ హయాంలో కోట్లాది రూపాయల ఖర్చుతో క్లస్టర్ పరంగా ఏర్పాటు చేసిన రైతు వేదికలు గత ఏడాదిన్నర కాలంగా నిధులు రాక, నిర్వహణ లేక సూర్యాపేట జిల్లా మునగాల మండల వ్యాప్తంగా రైతు వేదికలు, Rythu Vedikas బోసిపోయి అధ్వానంగా మారాయని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతన్నల సంక్షేమమే ధ్యేయంగా గత ప్రభుత్వం రైతు వేదికలను నిర్మించి వాటిని ఉత్సవ విగ్రహాల్లా మార్చిందని, ప్రస్తుతం వాటి వలన ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయిందని వాపోతున్నారు. ఏడాది కాలంగా వాటి నిర్వహణ కోసం ప్రభుత్వం నిధులు విడుదల చేయకపోవడంతో నిర్వహణ భారంగా మారింది. వ్యవసాయ క్లస్టర్ పరిధిలోని వ్యవసాయ విస్తరణ అధికారుల పర్యవేక్షణలో పనిచేయాల్సిన రైతు వేదికలు నిధులు లేక ఏఈఓలు అనేక అవస్థలు పడుతున్నారని తెలుస్తుంది. మండలంలోని రైతు వేదికలకు Current Bill మరియు స్వీపర్ ఛార్జీలు ఏఈఓలు, AEOs సొంత డబ్బులు చెల్లిస్తున్నారని సమాచారం. ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన ప్రభుత్వమైనా చొరవ తీసుకొని రైతు వేదికల నిర్వహణకు నిధులు విడుదల చేయాలని కోరుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు రైతు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.